రీసెంట్‌గా ప్రైమ్ మినిస్టర్ మోడీ సమక్షంలో అమరావతి ఏపీ క్యాపిటల్ అమరావతి రీలాంచ్ అయింది. చాలా ఘనంగా జరిగింది. ఇక్కడ పాయింట్ ఏంటంటే అమరావతిని వ్యతిరేకించే బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బెదిరించడం స్టార్ట్ చేశారు. ఒకటి, వైఎస్ జగన్ గారికి అఫీషియల్‌గా పద్ధతి ప్రకారం ఏపీ గవర్నమెంట్ ఇన్విటేషన్ పంపించింది. ఆయన పద్ధతి మార్చుకుని, ఆయన స్టాండ్ మార్చుకుని అమరావతికి సపోర్ట్ చేసుంటే అదొకటి మంచిదయ్యి ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం పథకాలు కొంచెం లేట్ చేసినా, డెవలప్‌మెంట్ ఏమైనా లేట్ అయినా సరే ఎలక్షన్స్‌కి వెళ్ళే టైంకి ఒక స్పెషల్ ఎజెండాతో వెళ్ళాలి. ఆ ఎజెండా ఫెయిల్ అవుతే గవర్నమెంట్ ఎన్ని తప్పులు చేసినా, అప్పులు చేసినా గెలవచ్చు, ఓడిపోవచ్చు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ అమరావతి మేము ఆపేస్తాం, మళ్ళీ వస్తే ఆపేస్తాం, లేకపోతే ఈ ఇన్వెస్ట్‌మెంట్స్ ఎవరైతే వీళ్ళకి ల్యాండ్స్ ఇచ్చారో అవన్నీ వెనక్కి తీసుకుంటాం అని అఫీషియల్‌గా బెదిరిస్తున్నారు చాలా మంది. సో ప్రభుత్వం వీళ్ళందరి మీద కేసులు వేయడం అది జరగని పని. కానీ ఇదే స్టాండ్ మీద ఉంటే మాత్రం ఈ 11 కూడా మిగలవు. రాసి పెట్టుకోండి, అమరావతి జరిగి తీరుతుంది.